హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను చెప్పబోయే 7 విషయాలు అనేవి మీ ప్రాణం పోయినా కూడా ఎవ్వరికీ చెప్పకండి. అవేమిటో ఈ వీడియోలో చాలా క్లియర్గా చెప్తాను. వీడియో ఎండ్ వరకు తప్పకుండా చూడండి. చాణక్యుడు చెప్పిన కొన్ని సూక్తులు అవేమిటో ఇప్పుడు చూద్దాం. మంచి సూత్రాలను పాటించడం కష్టమని అంటారు, కానీ వాటిని పాటించిన వ్యక్తి జీవితంలో విజయం సాధిస్తాడు. అయితే ఏ మనిషి అయినా తన కొన్ని రహస్యాలను ఎవరితోనూ పంచుకోకూడదని, ఎల్లప్పుడూ నీలోనే ఉంచుకోవాలి, లేదంటే తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని చాణక్యుడు చెప్పాడు. అవేమిటంటే, 1. సంపాదన. సంపద అనగా డబ్బు. డబ్బుకు సంబంధించిన సమాచారాన్ని ఎవరితోనూ పంచుకోకూడదని చాణక్యుడు తన చాణక్యనీతిలో పేర్కొన్నాడు. సంపన్నులను సమాజంలో ప్రభావశీలులుగా చాణక్యుడు పరిగణిస్తాడు. అటువంటి పరిస్థితిలో ప్రజలు డబ్బు లేకపోవడం వల్ల వ్యక్తిని అగౌరవపరుస్తారు. అలాంటి వ్యక్తికి ఎవరూ సహాయం కూడా చేయరు. జీవితంలో చాలాసార్లు ఆర్థికంగా నష్టపోవాల్సి రావచ్చు, అప్పులు తీసుకోవాల్సి వస్తుంది. అలాంటి సమస్య వస్తే ఎవరికీ చెప్పకండి. మీ డబ్బు తగ్గిపోవడాన్ని చూసి ప్రజలు మిమ్మల్ని విడిచిపెడతారు. 2. మన బాధలు రహస్యాలు. చాణక్యుడి ప్రకారం మీకు ఏదైనా విషాదం జరిగితే మీరు దానిని మీ మనసులోనే ఉంచుకోవాలి. మన బాధలోని రహస్యాలను ఇతరులతో పంచుకోకూడదు. కొత్త పాత తేడా లేకుండా వారి బాధలు రహస్యాలు అందరికీ చెప్పుకుంటారు కొంతమంది. ఇలా చేస్తే అపహాస్యం పాలవుతారు. మనం ఎవరితోనైనా మన బాధలను పంచుకుంటే భవిష్యత్తులో వారితో విభేదాలు ఏర్పడితే వారు మన బాధలను రహస్యాలను ఇతరులతో పంచుకునే అవకాశం ఉంటుంది. 3. భార్య భర్తల మధ్య ఉన్న విషయాలు. భార్యాభర్తల మధ్య ఉన్న వ్యవహారాల గురించి ఎవరికీ చెప్పకండి. ఈ విషయాలు మీ సన్నిహిత స్నేహితునితో కూడా చెప్పకండి. మీరు ఇబ్బందుల్లో పడవచ్చు. ఇది మీకు అవమానాన్ని కలిగిస్తుంది. మీ వైవాహిక జీవితం చీలికను కలిగిస్తుంది. 4. భార్య విషయాలు. ఏ వ్యక్తి తన జీవిత భాగస్వామి స్వభావం గురించి ఇతరులకు చెప్పకూడదు. భాగస్వామిని గౌరవించని వ్యక్తికి సమాజంలో గౌరవం లభించదు. వారి వైవాహిక జీవితం సంతోషంగా ఉండదు.
5. పొగడ్తలు, అవమానాలు. ఎవరైనా మిమ్మల్ని పొగిడినప్పుడు గర్వపడకూడదని చాణక్యుడు తన చాణక్యనీతిలో చెప్పాడు. అదేవిధంగా తనకు జరిగిన అవమానాన్ని ఇతరుల ముందు మాట్లాడకూడదని కూడా తెలిపాడు. దీని కారణంగా మీరు మీ ఆత్మగౌరవాన్ని కోల్పోతారు. ఇతరులు మిమ్మల్ని గౌరవించడం మానేస్తారు. 6. మోసపోవడం. చాణక్యుడి ప్రకారం ఎవరైనా మిమ్మల్ని మోసం చేసినట్లయితే పొరపాటును కూడా ఇతరులకు చెప్పకండి. ఇలా చేయడం వల్ల ఇతరులు మిమ్మల్ని మూర్ఖులని భావించి ఎగతాళి చేస్తారు. అటువంటి పరిస్థితిలో ఎవరైనా మిమ్మల్ని మళ్ళీ మోసం చేయడానికి ప్రయత్నించవచ్చు. 7. ఆలోచనలు, ప్రణాళికలు. ఏ వ్యక్తి తన ఆలోచనలు, ప్రణాళికలను ఎవరితోనూ పంచుకోకూడదని చాణక్యుడు చెప్పాడు. తన ప్రణాళికలను ఎప్పుడూ రహస్యంగా ఉంచాలని చాణక్యుడు వివరించారు. ఎందుకంటే ఇతరులు మీ ప్రణాళికలను తెలుసుకుని వాటిని మీకు వ్యతిరేకంగా ఉపయోగించుకోవడానికి ప్రయత్నించవచ్చు. చూశారు కదండి, ఈ 7 విషయాలనేవి ఎవరికీ చెప్పకండి. ఈ వీడియో నచ్చింది లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching.